అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మనం ఎవళ్ళలా ఉండాలని అనుకుంటామో వాళ్ళ మీద ద్వేషం అనుకోకుండా బయలుదేరుతుంది. అది ఒకటి. ఫలానా వాళ్ళే ఉండాలి అని మనం అనుకుంటాం, కానీ క్రమక్రమంగా అది ఏమవుతుందంటే వాడికి ప్రధాన శత్రువులుగా మనం తయారవుతాం. వాడు కారణంగా కాదు, మనకే వాడు ప్రధాన శత్రువు అవుతాడు. దానికి కారణము అతనిలా ఉండాలనుకోవడంతో ప్రారంభించి అతడు ఇతడు ఎలా అవుతాడు? అవడం సాధ్యం కాదు, కొంతవరకునే అనుకరించగలుగుతాడు. దానివల్ల ఈర్ష్య, ఈర్ష్య వల్ల అసూయ, అసూయ వల్ల మాత్సర్యం, మాత్సర్యం వల్ల ద్వేషం, ఇలాగ క్రమక్రమంగా పెరిగిపోయి పగ, అపకారం చేద్దాం అనుకోవడం అంతదాకా వచ్చి తీరుతుంది. మీకు అందుకనే సాహిత్య సంబంధంగా ఉదాహరణ చెబుతాను. మన తెలుగులో కవులు ఉన్నారు.
ఇందులో ఒకడంటే ఒకడికి పడక పచ్చగడ్డొస్తే భగ్గుమనేటట్టుగా ఉండేవాళ్ళు కొందరున్నారు. కానీ వీళ్ళందరూ ఏమిటంటే ఒకప్పుడు ఎవడితోటి తరువాతి వాడు శత్రుత్వం పెట్టుకున్నాడో వాడు వీడికి పరమ దైవం. శ్రీశ్రీ గారు ఉన్నారనుకోండి, ఉదాహరణకే చెప్పేస్తాను. శ్రీశ్రీ గారికి ప్రారంభంలో తెలుగుదేశంలో ఇద్దరు ఆరాధ్యులు. ఒకడు విశ్వనాథ సత్యనారాయణ గారు, రెండు దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఈ విశ్వనాథ సత్యనారాయణ గారిలా పద్యం రాస్తే చాలనుకుని ఆయన రాసిన పద్యాలు ఉన్నాయి. తర్వాత వచ్చేశారు. శ్రీశ్రీ సన్మాన సంపుటాలు విశాఖపట్నం వాళ్ళు వేశారు, 4 5 సంపుటాలు. నేను వెంకటగిరిలో ఉన్నప్పుడు మా లైబ్రరీకి తెప్పించాను కూడా, 80 ఎన్నో రూపాయలు పెడితేను కాబట్టి. అందులో సరిగ్గా విశ్వనాథ సత్యనారాయణ గారి పద్యాలే అన్నట్లుగా రాస్తాడు. అలాగే కృష్ణశాస్త్రి పద్యాలే అన్నట్లుగా రాశాడు. ఆ తర్వాత కృష్ణశాస్త్రి బాధ లోకానికి బాధ, శ్రీశ్రీ బాధ లోకం బాధ అని చెప్పి చలంగారు మెచ్చుకునేటట్టుగా ఈయన గారు తయారయ్యాడు. అంటే వాళ్ళని విదిలించుకోవడం కోసం అని చెప్పని వాళ్ళ కవిత్వం ఏం కవిత్వం అనే స్థితికి వచ్చాడు. లోపల గౌరవం ఉన్నది అది వేరు సంగతి. కానీ ఎంత మంచిగా అనుకరించినప్పటికీ కూడా అనుకరించినది ఎప్పుడూ అధమమే అవుతుంది. దేన్ని అనుకరించాడో అది ఉత్తమం అవుతూ ఉంటుంది. ఈ ఘంటసాలలా పాడతాడు అని అంటాం, కానీ ఘంటసాల ఘంటసాలే, అక్కడక్కడ కొన్ని కళలు వాడి కళలు వీడికి రావచ్చును, అంతేగాని ఘంటసాల పాడినట్టుగా వీడు ఎప్పుడూ పాడలేడు. పాడినా వాడిని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు కనుక పర్వాలేదు, కొంతవరకు సరిగ్గా ఎలా పట్టావయ్యా, సరిగ్గా అతడు పాడినట్టుగానే పాడుతున్నావు అంటాడు తప్ప విడిచి వాడిని మించావని చెప్పని అనడానికి లేదు. వాడిని మరిపించడం అనేది సాధ్యం కాదు, అది అనుకరణలో ఉన్న దోషం దీంట్లో వచ్చి. ఇక విశ్వనాథ సత్యనారాయణ గారు అంటే మండిపడేటట్టు, విశ్వనాథ సత్యనారాయణ గారి కవిత్వం పనికిరాదు అనేటట్లు అలాగే తయారు. ఇంతే కూడా కాదు, సత్యనారాయణ గారిలో కూడా ఉంది ఇది. విశ్వనాథ సత్యనారాయణ గారు గురజాడ అప్పారావు గారిని విమర్శిస్తాడు, అందరికీ తెలిసినది. కానీ గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం ప్రథమ ముద్రణం వచ్చిన రోజుల్లో విశ్వనాథ సత్యనారాయణ గారు ఆ కన్యాశుల్కాన్ని అనుకరిస్తూ ఈయన ఒక నాటకం రాశాడు ప్రత్యేకించి. అది ఎవరి దగ్గర లేదు. అది మళ్ళీ ఆయనే మర్చిపోయారో, సత్యనారాయణ గారు మర్చిపోయేటంత జ్ఞాపకశక్తి తక్కువ ఉందంటువంటి వాడు కాదు. ఆ చిన్న నాటకం పుస్తకం కింద కూడా వేశారు. అది నా దగ్గర ఉంది, ఎప్పుడూ లోకంలో దాన్ని ప్రకటించాలి. విశ్వనాథ సత్యనారాయణ గారిని గురించి పరిశోధనలు చేసి పెద్ద పెద్ద పుస్తకాలు రాసిన వాళ్ళు కూడా ఈ నాటిక సంగతి ఆయన చెప్పలేదు కనుక వీళ్ళకి తెలియలేదు. అది నాకు దొరికింది, దాన్ని ఎప్పుడో బయట పెట్టాలి దాన్ని. అందులో వాక్యానికి వాక్యంతో సహా కన్యాశుల్కాన్ని అనుకరిస్తూ ఆయన రాశాడు. ఇది చిన్నది, కన్యాశుల్కం పెద్దది. పాత్రల దగ్గర నుంచి అందులో గిరీశం అని ఉంటే ఇందులో శంకరం అని ఉంటుంది. సరిగ్గా పాత్ర కల్పనం కూడా అలాగే ఉంటుంది. అందులో గిరీశం ఎటువంటి పనులు చేశాడో ఇందులో హీరో కూడా అటువంటి పనులే చేస్తాడు. ఇలాగా కథ అంతా నడిపించారు, నాటకం అంతా కూడా ఆయన నడిపించారు. కానీ తర్వాత తర్వాత అంటే ఎంతగా ఈయన్ని ఆయన ఆకర్షించాడనమాట, ఇంత ప్రతిభావంతుడు కూడా వాక్యాలకు వాక్యాలతో సహా ఆయన వాక్యాల వంటివి రాస్తేనే కానీ ఈయనకి తృప్తి లేకపోయింది. అంత అనుకరించాడు విశ్వనాథ సత్యనారాయణ గారు.
ఒకడిని అనుకరిస్తూ ఉంటే మనం పైకి రాము అనేది ఈయనకు అర్థమైంది. అర్థం అయిన తర్వాత అదేం బాగుంది ఇదేం బాగుంది అనడం ప్రారంభించాడు. ఇక పూర్తిగా అసలు అప్పారావు కవే అన్నదాకా వెళ్ళింది. అది వచ్చేటప్పుడు ఇది అందులో ఉన్నటువంటి రహస్యం. ఇంతకీ ఎందుకు వస్తున్నదంటే మనకిది అమరుల అమరత్వం కావాలి అని వీళ్ళు ప్రయత్నం చేశారు. ఆ అమరత్వం మీకు వచ్చేది కాదు అన్నారు. మహా చావు వస్తే అది మా ఇద్దరిలో ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి రావాలి కానీ ఇంకొకళ్ళ వల్ల రాకూడదు అన్నారు. ఇప్పుడు ఎంత దాకా పోయిందంటే ముందర అమరులను జయించాలి. అమరులను ఎప్పుడైతే జయించామో మనం అమరుల కంటే గొప్పవాళ్ళం అని అనిపించుకుంటాం కదా. అమరులను జయించాలి అంటే అమరులు ఎందుకు గొప్పవాళ్ళు అవుతున్నారు అని ఆలోచించారట. ముందర చెప్పబోతున్నాడు భగవద్గీతలో, సహయజ్ఞా ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్ట కామధుకు అని చెప్పి చెప్పాడు. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరం అవాప్స్యథ అని చెప్పాడు. దేవతల గొప్పతనం ఎందుకు వస్తుంది అంటే కనుక వీళ్ళు అది లెక్క పెట్టారు. అందులో దాని అర్థం ఏమిటంటే ప్రజలను సృష్టించినప్పుడే యజ్ఞములను సృష్టించేట బ్రహ్మదేవుడు. సృష్టించి ఒరే అబ్బాయి ఈ యజ్ఞాలు చేసుకుంటూ మీరు బతకండి అన్నట్ట ప్రజలు. యజ్ఞాలు చేస్తే బతకడం ఏమిటి? యజ్ఞములు చేస్తే దేవతలు సంతోషిస్తారు. దేవతలు సంతోషిస్తే వర్షము కురిపిస్తారు. వర్షం కురిపిస్తారు అన్నది ఉపలక్షణం. వర్షం కురిపిస్తారు అన్నది దేవతలు అనేక విధములుగా అనుగ్రహం చూపిస్తారు అన్నదానికి ఉపలక్షణం. ఎవరు యజ్ఞములు చేశారో ఆ చేసేటటువంటి యజ్ఞములకు ఎవరు సహాయము చేశారో వారిని అందరూ కూడా దేవతలు అనుగ్రహిస్తారు. వర్షము రూపములో అనుగ్రహిస్తారు. వర్షము వల్ల ఓషధులు, ఓషధుల వల్ల అన్నము, మళ్ళీ అన్నము వల్ల యజ్ఞములు, ఇలాంటివన్నీ కూడా, అన్నము వల్ల మానవ వృద్ధి, ప్రాణి వృద్ధి, ఇలాంటివన్నీ కూడా ఇది ఒక చక్రంలాగా జరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే యజ్ఞములు చేశారో దేవతలు ఇలా అనుగ్రహిస్తారు. ఆ దేవతానుగ్రహంతో మీరు సంపన్నులయ్యి మళ్ళీ మీరు యజ్ఞములు చేయండి. మీరు యజ్ఞములు చేస్తూ ఉంటే దేవతలు వాళ్ళకి హవిరాదులు లభ్యం అవుతూ ఉంటాయి కనుక దేవతలు మళ్ళీ సంతోషిస్తూ ఉంటారు. ఇది ఒక చక్రం. ఈ చక్రం ఇలాగ తిరుగుతూ ఉండేటట్లుగా చేసుకుని దేవతల వల్ల మీరు బాగుపడండి, మీ వల్ల దేవతలు సంతోషిస్తూ ఉంటారు. పరస్పరం భావయంతః శ్రేయఃపరమవాప్స్యథ అని చెప్పాడు ఆయన. ఒకరినొకరు ఇలాగా మన్నించుకుంటూ ఒకరినొకరు బలపరుచుకుంటూ మీరు చక్కటి శ్రేయస్సును పొందవలసినది అని చెప్పాడు బ్రహ్మదేవుడు అన్నాడు అక్కడ.
సరిగ్గా ఆ మాటే వీళ్ళు పుచ్చుకున్నారు. దేవతలు ఇంత గొప్పవాళ్ళు ఎందుకు అవుతున్నారంటే, రాజర్షయో మహాయజ్ఞైర్ హవ్య కవ్యైర్ ద్విజాతయ తేజో బలంచ దేవానాం వర్ధయంతి శ్రియంతథా. రాజర్షులు బ్రహ్మర్షులు వీళ్ళందరూ కలిసి రకరకములైన యజ్ఞములు చేసి హవ్యకవ్యములు సమర్పించినందువల్ల దేవతల యొక్క తేజస్సు బలము వృద్ధి పొందుతున్నది. ప్రతి రాక్షసుడు యజ్ఞాలను చెడగొట్టాడు, యజ్ఞములు చేసేటటువంటి వాళ్ళని సంహరించాడు అని చెప్పడంలో తాత్పర్యం ఇదన్నమాట. అందువల్ల దేవతలు బాగుపడకుండగా బలపడకుండగా వాళ్ళు ఉండాలి అంటే ఇక్కడ యజ్ఞాదులు జరగకుండగా చెయ్యాలి. యజ్ఞాదులు జరగకుండగా ఉండాలంటే యజ్ఞాదులు చేసేటటువంటి వాళ్ళని లేకుండగా మనం చెయ్యాలి. అందుకోసం యజ్ఞధ్వంసం, యజ్ఞ కర్తృధ్వంసం ఇవి రెండు పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. పెట్టుకుని లోకాలన్నింటినీ కూడా తలకిందులు చేయడం ప్రారంభించారు. మళ్ళీ కుయోమరో అని అందరూ కూడా దేవతలతో సహా దేవతలు, ఋషులు, సిద్ధులు అందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. వెళితే బ్రహ్మదేవుడు జాగ్రత్తగా ఆలోచించాడు. వీళ్ళ నుంచి తానే వరాలు ఇచ్చొచ్చాడయ్యే. ఆ సమయంలో ఈ వచ్చిన వాళ్ళలో విశ్వకర్మ కూడా అక్కడ ఉన్నాడు. ఆ విశ్వకర్మ వైపు చూచాట ఆయన. చూచి, అబ్బాయి, నీ నేర్పంతా ఉపయోగించి ప్రార్థనీయ ఏక కోరదగిన దానిని ఒక దానిని సృష్టించు అన్నాడు. అంటే తిలోత్తమును ఎవరు చూచినప్పటికీ కూడా ఈమె నాకు లభిస్తే బాగుండును అని అనుకోక ఉండటానికి వీలు లేదన్నమాట. అంత అపూర్వ సౌందర్య రాశిని, తిలోత్తమ అని పేరు ఇంకా రాలేదనుకోండి, అంత అపూర్వ సౌందర్య రాశిని సృష్టించవలసినది అన్నాడు. చిత్తం అన్నాడు ఆయన గారు. సృష్టిలో ఉన్న సమస్త సౌందర్య పదార్థాలని చూశాట. అన్నింటిలో ఉన్న ద్రవ్యమును ఉపయోగించి ఒక కాంతను తయారు చేయాలి అంటే ఓ శూర్పణఖ లాంటిది తయారవుతుంది. ఎందువల్ల? ద్రవ్యములు తక్కువ ఉన్నాయా, సౌందర్య వస్తువులు అనేకం ఉన్నాయి. ఇందులో ఉండే వస్తువులు అన్ని పెట్టి తయారు చేస్తే ఏ సైజు తయారవుతుంది? అంచేతను మొత్తం పదార్థములు అన్నీ కాకుండా ఒక్కొక్క సౌందర్య వస్తు, సుందర వస్తువు నుంచి ఒక్కొక్క తిల మాత్రం తీసుకున్నట్ట, నువ్వు గింజంత నువ్వు గింజంత ఆ సౌందర్యాన్ని తీసుకున్నట్ట. తీసుకుని ఇవన్నీ కలిపి ఒక కాంతను సృష్టించాడు ఆవిడ. అందువల్ల తిలోత్తమ అనేటటువంటి పేరు వచ్చింది ఆవిడ గారికి. తిలమాత్రము గ్రహించి తయారు చేసిన ఉత్తమురాలు గనక ఈమె తిలోత్తమ అనే పేరు వచ్చింది. సరే, అలా తయారవ్వాలనే ఆమె సృష్టించారు గనక సృష్టించగానే కొంచెం ముందర ప్రయోగం చేస్తారు, ఎలా పనిచేస్తుందో కనపడడం కోసం. అందువల్ల ఆమె ప్రదర్శనం చేయించాడు విశ్వకర్మ. ఆవిడ తక్కుతూ తారుతూ ఒక్కసారి ఇక్కడ దేవతలు బ్రహ్మర్షులు వీళ్ళందరూ ఉంటే వాళ్ళ చుట్టూ తిరిగిందిట. తిరుగుతూ ఉంటే ఈవిడ తూర్పు వైపుగా వెళ్ళిందిట. ఈశ్వరుడికి తూర్పు వైపు తలకాయ వచ్చిందిట.
దక్షిణంగా వెళ్ళిందిట, దక్షిణం వైపున తలకాయ మొలిచిందిట. పడమరగా వెళ్ళిందిట, పడమర వైపున తలకాయ మొలిచిందిట. మళ్ళీ ఇలా ఉత్తరం వైపుకి వచ్చిందిట, ఉత్తరం వైపున. ఈశ్వరుడే తిలోత్తమును చూడడానికి ఆయన సమర్థుడు గనక తలకో ఏ దిక్కు ఆ దిక్కే మళ్ళీ తలకాయ తిప్పి చూస్తే బాగోదు అని చెప్పని ఎక్కడికెక్కడే ఓహో తలకాయను పుట్టించేసుకున్నట్టు ఆయన గారు. ఇక మిగతా వాళ్ళ సంగతి చెప్పేది ఏమిటి అన్నాడు ఆలంకారికంగా చమత్కారం చేస్తాను. అలాగా తిరిగింది. అమ్మయ్య, ఆవేళ శపిస్తే శపించాడు ఏమిటో అనుకున్నాం కానీ 1000 కళ్ళు ఉన్నందుకు ఇప్పుడు నా జన్మ సార్థకమైంది అనుకున్నట్ట దేవేంద్రుడు. ఆయన తల తిప్పక్కర్లేదు, ఎటు చూసి ఎటు వెళితే అటే కన్ను ఉంది అయ్యా ఆయన గారికి, ఒంటి నిండా కళ్ళే అయ్యే. అంచేతన ఆయన సహస్రాక్షుడు కనుక ఆయన సంతోషించాట. దాంతో ఒక్కరే అక్కడ ఉన్న వాళ్ళలో ఒళ్ళు మరిచిపోనటువంటి వాళ్ళు ఆయన ఎవరంటే బ్రహ్మదేవుడు అన్నాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఒళ్ళు మర్చిపోయారట. మా తల్లి ఇక నువ్వు ఇక్కడ ఉండొద్దు గాని సరాసరి ఆ రాక్షసులు ఉన్న చోటకి వెళ్ళు అన్నారట ఆవిడ్ని. గబగబా ఆవిడ్ని సుందోపసుందులు ఉన్న చోటకి పంపించారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.